నేను టీడీపీ గవర్నమెంట్లో ఉండి ముప్పై ఏళ్ళు పనిచేస్తే నాకు దారమంతా కూడా ఎందుకు చిక్కిండేది లేదు, పోయిండేది లేదు. ఈ ప్రభుత్వం లేక నేను వచ్చినప్పటి నుండి ఆయన వేసిండే పథకాలన్నీ కొత్తకట్టే ఒకటి కూడా నా ఇంటికి అందుబాటు వచ్చినాయి. నా కొడుక్కి నా కూతురికి పెళ్లి చేస్తే కూడా తలాకి యాభై వేలు లెక్క పడింది. ఇత్తిరి పెట్టెల లెక్క, పద్దెనిమిది వేల రూపాయల లెక్క, ప్రతి ఒక్కటి కూడా అందుబాటు అయింది. జన్మంలో కూడా జగన్మోహన్ రెడ్డి మర్చిపోకూడదు. ఏ గవర్నమెంట్ కూడా ఇంత మాత్రం చేసిండేది లేదు, పోయిండేది లేదు. అదే గవర్నమెంట్లో కూడా ఇంతకుముందు చేసినారు కానీ ఇవి ఇవి మా ఇవి లోన్లు వస్తాయి చూడు, ఈ లోన్లు పలానోనికి చేస్తే బీసీ కార్పొరేషన్ లోన్ పలానోను చేస్తే యువతలోడు యాభై వేలు ఇస్తానంటే యువతలోనికి ఎత్తపోయి చేసిండేవాళ్ళే కానీ కార్యకర్తలకు చేసిండేది లేదు. ఇటువంటి గవర్నమెంట్ ఇంకా మనకి పదిహేనులు ఉన్నా కూడా ఇరవై ఏళ్ళు ఉన్నా కూడా లాస్ లేదు. ఇప్పుడు జనాలు ఏమంటే పెద్ద పెద్ద నాయకులే, చిన్న జనాలు ఏంది లేదు. పెద్ద పెద్ద నాయకులు మా దగ్గరికి రాలేక డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎన్నిలేక పంపిస్తున్నాడు. మా తాకు వచ్చేకి ఇబ్బంది లేక నాయకులు ఇబ్బందులు పడి మాతో చాలా మేము మాట్లాడేకి లేకుండా అన్నీ ఆయనే సౌహృదం చేస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోండి వాళ్ళు ఎప్పుడు చెడిపోకూడదని నేను కోరు. ఈరోజు ప్రతి ఒక్కరు ఎస్టీ బీసీలంతా మైనార్టీలంతా తింటున్నారంటే పది రూపాయలు లెక్క ఇంట్లోకి చేరికైతుందంటే ఆయన పుణ్యమే. ఒక ఇంటి తగ్గిపోయేలే, ఒక ఆఫీస్ పోయే పనిలే, ఇంటి తగ్గ తలుపు తట్టుకొని వస్తాయి ప్రతి ఒక్కటి కూడా. పింఛని దేకి తలుపు తట్టుకొని వస్తాయి. అంతకంటే వచ్చేవాళ్ళు ఇంత మాత్రం ముఖ్యమంత్రి ఏడ కనపడడు, మన ఇండియాలోనే లేడు అనుకో. ఇంతకుముందు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీ ఇంట్లో న్యాయం జరిగింటే ఓటేయండి, లేకపోతే వద్దు అంటున్నాడు. మరి ఇంతకుముందు నువ్వు ఇన్నాళ్ళు కష్టపడినావు కదా, మరి నువ్వేం చెప్పేది ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు? అయ్యా నువ్వేంది పథకం కూడా చెప్పలేదా? పల్లాపల్లి ఎత్తుకుంటానే వాళ్ళని చంపిరి వీళ్ళని చంపిరి ఇవే చెప్తున్నావు కానీ ఒక పథకం పెట్టి చేసిండేది లేదు, పెట్టిండేది లేదు. గోమ కథలు చెప్పుకుంటుండేకి ఇప్పుడు ప్రజలు అంత గుడ్డోళ్ళు ఏం లేరు, అంత అమాయకులు ఏం లేరు. ఇప్పుడు ప్రజలు బాగా రాజకీయం తెలియనోనికి కూడా తెలిసింది. ఇప్పుడు ఇంట్లో ఉండే రాజకీయాన్ని అదే ఒక ముసలోడు ఏడన్నా మీటింగ్ పెడితే చంద్రబాబు నాయుడు ముఖ్య ఎమ్మెల్యేలు ఈ పని చేస్తున్నారు, మేము ఏందని చెప్తా స్టేజ్లోకి వస్తామంటే నువ్వేమంటావు, రే పెద్ద ఆయన వస్తాడా పక్కెడతాను రా అంటావు. అదే జగన్మోహన్ రెడ్డి కింది దిగి వచ్చి మాట్లాడిచ్చి ఏం నీ పరిష్కారం అని పరామర్శిపోతున్నాడు. ఇంతకంటే ఇంకేం కావాలా?